సంగారెడ్డి పట్టణంలోని కలెక్టరేట్లో గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేశారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు మాధురి, చంద్రశేఖర్, కలెక్టరేట్ కార్యాలయం సిబ్బంది, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विंध्य गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे शस्त्र।
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవిగాలు, జాతిని జాగృతపరచే గీతాల జన జాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ.
महोदय, गार्ड विश्राम करने की आज्ञा प्रदान।
आज्ञा है।
गार्ड कंधे शस्त्र। गार्ड फाइव लेने चलेगा दाहिने एक मुड़ बाएं से तेज छल गार्ड थम।
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజాసేవలో అందరూ కూడా అంకితం కావాలని కోరుతున్నాను. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరవేసే దిశలో అందరూ కూడా పనిచేయాలి. అలానే కుల మత భేదాలు లేకుండా అందరి అభివృద్ధి కోసం మనము పాటుపడాలి. సంగారెడ్డి జిల్లా అభివృద్ధి కోసం అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay madam. Okay.